నమస్తే. ఎవరూ ఆగలేదు. ఎన్ని ఆంక్షలు పెట్టినా, ఫ్లైఓవర్లు బంద్ చేసినా, ఎక్కడ పడితే అక్కడ డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్ట్ పెట్టినా, వాహనాలు సీజ్ చేసినా, జరిమానా విధించినా, ఎన్ని విధాలుగా కట్టడి చేసినా ఎవరూ పాత పద్ధతి మానలేదు. తాగి రోడ్డెక్కడం ఆపలేదు. December thirty first new year ఈవెంట్ని గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకున్నారు మందుబాబులు. ఆంక్షల్ని ఏమాత్రం లెక్క చేయకుండా అలవాటైన విధానంలోనే రెచ్చిపోయారు.
అడుగడుగునా డ్రంక్ అండ్ డ్రైవ్ పరీక్షలు, ఫ్లైఓవర్లు బంద్, ఔటర్ రింగ్ రోడ్డు బంద్. డ్రగ్స్ తీసుకున్నారని అనుమానం కలిగితే అక్కడికక్కడే యూరిన్ టెస్ట్ కూడా, వెహికల్ సీజ్, వేలల్లో జరిమానా, జైలు శిక్ష. ఇలా ఎంతగా ఆంక్షలు పెట్టినా, ఎన్ని హెచ్చరికలు చేసినా, అడుగడుగునా గొట్టాలు పట్టుకొని పోలీసులు ఊదించినా మందుబాబులు ఎక్కడా వెనక్కి తగ్గలేదు. న్యూ ఇయర్ వేడుకల్లో భాగంగా తప్పతాగి వాహనాలు నడపొద్దని, డ్రంక్ అండ్ డ్రైవ్ చేస్తే చర్యలు తప్పవని పోలీసులు సీరియస్ గా వార్నింగ్ ఇచ్చారు. అయినా మందుబాబులు don't care అన్నారు. ఫుల్లుగా తాగి రోడ్డెక్కారు. భారీ ఫైన్లు, జైలు శిక్షలు కూడా తప్పదని హెచ్చరించినా లైట్ తీసుకున్నారు. పెగ్గు లోపల పడితే ఎవడైతే నాకేంటి అన్నట్టు రెచ్చిపోయారు. డ్రంక్ అండ్ డ్రైవ్ లో మూడు వేల మందికి పైగా పట్టుబడ్డారంటేనే తెలుస్తోంది జనం ఎంత కేర్లెస్ గా ఉన్నారనేది. హైదరాబాద్ సిటీలో న్యూ ఇయర్ సందర్భంగా జనం హంగామా అంతా ఇంతా కాదు. న్యూ ఇయర్ సందర్భంగా ముప్పై ఒకటిన రాత్రి రోడ్లపై ఫుల్ ఎంజాయ్ చేశారు. మందు పార్టీలు కూడా చేసుకున్నారు. హైదరాబాద్లోని మూడు కమిషనరేట్ల పరిధిలో డ్రంక్ అండ్ డ్రైవ్ తనిఖీలు నిర్వహించారు. మద్యం సేవించి వాహనాలు నడుపుతున్న వారికి బ్రీత్ అనలైజర్ టెస్ట్ చేసి వాహనాలను సీజ్ చేశారు. పోలీసుల కళ్లు గప్పి తప్పించుకుపోతున్న మందుబాబులను పోలీసులు పట్టుకున్నారు. మందేసి రోడ్లపైకి వచ్చిన మందుబాబులు పోలీసులకు చిక్కారు. ముప్పై ఒకటిన రాత్రి ఎనిమిది గంటల నుంచి జనవరి ఒకటిన ఉదయం ఆరు గంటల వరకు పోలీసులు నిర్వహించిన డ్రంక్ అండ్ డ్రైవ్ లో అనేక మంది మందుబాబులు పట్టుబడ్డారు. ముప్పై ఒకటి డిసెంబర్ రాత్రి డ్రంక్ అండ్ డ్రైవ్ చేస్తే పదిహేను వేల రూపాయల జరిమానాతో పాటు రెండేళ్ల జైలు శిక్ష విధిస్తామని పోలీసులు హెచ్చరించినా మందుబాబులు మారలేదు. దీంతో హైదరాబాద్ పరిధిలో డిసెంబర్ ముప్పై ఒకటిన రాత్రి సైబరాబాద్, హైదరాబాద్, రాచకొండ కమిషనరేట్ల పరిధిలో మొత్తం మూడు వేల రెండు వందల యాభై ఎనిమిది డ్రంక్ అండ్ డ్రైవ్ కేసులు నమోదు చేశారు. న్యూ ఇయర్ కి నెల రోజుల ముందు నుంచే పోలీసులు హెచ్చరిస్తున్నారు. నగరంలో పెట్టిన ఆంక్షలపై నగర వాసులకు అవగాహన కల్పించారు, జాగ్రత్త పరిచారు. ముఖ్యంగా థర్టీ ఫస్ట్ రోజు నైట్ డ్రంక్ అండ్ డ్రైవ్ చేయొద్దని, డ్రంక్ అండ్ డ్రైవ్ లో పట్టుబడితే సీరియస్ గా యాక్షన్ ఉంటుందని హెచ్చరించారు. భారీ జరిమానాతో పాటు జైలు శిక్ష కూడా పడుతుందని వార్నింగ్ ఇచ్చారు. పోలీసుల హెచ్చరికలను ఎప్పట్లాగే పట్టించుకోలేదు మందుబాబులు. క్వైట్ కామన్ గానే తప్పతాగి రోడ్డెక్కారు. డ్రంక్ అండ్ డ్రైవ్ లో పట్టుబడిందే కాకుండా పోలీసులతో వాగ్వాదానికి దిగారు. ఒక్కరోజు కూడా ప్రశాంతంగా తాగనివరా అని కొందరు, బండి నాది కాదు కాబట్టి నేను ఊదను అని కొందరు, తప్పతాగి తూలుతూ కూడా నేను తాగలేదు అని మరికొందరు నానారచ్చా చేశారు. పలు చోట్ల పోలీసులతో వాహనదారులు ఘర్షణకు దిగారు. పాత బస్తీలో ఓ మందుబాబు రెచ్చిపోయాడు. డ్రంక్ అండ్ డ్రైవ్ పరీక్షలు నిర్వహించిన పోలీస్ సిబ్బందిపై దాడికి పాల్పడ్డాడు. నా బండి ఎందుకు ఆపావంటూ మహేంద్ర సింగ్ అనే వ్యక్తి పోలీసులపై చిందులు వేశాడు. అంతటితో ఆగకుండా ఓ పోలీస్ చెంప పగలగొట్టాడు. దీంతో సదరు వ్యక్తిని అదుపులోకి తీసుకుని స్టేషన్కు తరలించారు.
అయితే మూడు కమిషనరేట్ల పరిధిలోనూ ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా సెలబ్రేషన్స్ ముగిశాయి. మూడు కమిషనరేట్ల పరిధిలో ఏకంగా మూడు వేల మందికి పైగా మందుబాబులు డ్రంక్ అండ్ డ్రైవ్ లో పట్టుబడ్డారంటేనే అర్థం చేసుకోవచ్చు వారెంత నిర్లక్ష్యంగా ఉన్నారు. సాధారణ రోజుల్లో డ్రంక్ అండ్ డ్రైవ్ లో పట్టుబడిన కేసుల కంటే థర్టీ ఫస్ట్ నైట్ పట్టుబడితే ఫైన్, శిక్ష సీరియస్ గా ఉంటాయని చెప్పినా ఆ చెవితో విని ఈ చెవితో వదిలేశారు జనం. పీకల దాకా తాగి వాహనాలతో రోడ్డెక్కారు. ఒక్క హైదరాబాద్ కమిషనరేట్ పరిధిలోనే అత్యధికంగా పన్నెండు వందల నలభై మూడు డ్రంక్ అండ్ డ్రైవ్ కేసులు నమోదయ్యాయి. పట్టుబడ్డ వారిలో ఎక్కువగా యువకులే ఉన్నారు. హైదరాబాద్ కమిషనరేట్ పరిధిలో పట్టుబడ్డ మొత్తం పన్నెండు వందల నలభై మూడు మందిలో ఆరు వందల ఎనభై ఎనిమిది మంది పంతొమ్మిదేళ్ల నుంచి ముప్పై ఏళ్ల వయసు ఉన్నవాళ్లే. ముప్పై ఒకటి నుంచి నలభై ఏళ్ల లోపున్న వారు మూడు వందల ఇరవై నాలుగు మంది పట్టుబడ్డారు. నూట నలభై ఐదు మంది నలభై ఒకటి నుంచి యాభై ఏళ్ల లోపున్నవారు, యాభై ఒకటి నుంచి అరవై ఏళ్ల లోపున్న వారిలో యాభై మూడు మంది పట్టుబడ్డారు. ముఖ్యంగా పద్దెనిమిదేళ్ల లోపు వయసుండి పట్టుబడ్డ వారు పదమూడు మంది ఉన్నారు. అత్యధికంగా చాంద్రాయణగుట్ట పరిధిలో అరవై ఆరు మంది, అంబర్పేట్ పరిధిలో అరవై మూడు మంది పట్టుబడ్డారు. అత్యల్పంగా మీర్ చౌక్ పరిధిలో పన్నెండు మంది, చార్మినార్ పరిధిలో పదహారు మంది పట్టుబడ్డారు. సైబరాబాద్ కమిషనరేట్ పరిధిలో పన్నెండు వందల నలభై ఒక్క మంది డ్రంక్ అండ్ డ్రైవ్ లో పట్టుబడ్డారు. పట్టుబడ్డ వారిలో పద్దెనిమిదేళ్ల లోపున్న వాళ్ళు మాత్రం ఎవరూ లేరు. కానీ పద్దెనిమిది నుంచి ఇరవై ఐదేళ్ల లోపు వయసున్న వారు మూడు వందల ఎనభై రెండు మంది పట్టుబడగా, ఇరవై ఆరు నుంచి ముప్పై ఐదేళ్ల వయసున్న వాళ్ళు ఐదు వందల ముప్పై ఆరు మంది ఉన్నారు. నలభై నుంచి అరవై ఏళ్ల వయసున్న వారిలో డెబ్బై ఎనిమిది మంది, అరవై ఒక్క ఏళ్లకు పైబడి ఉన్న వాళ్ళు ఆరుగురు పట్టుబడ్డారు. సైబరాబాద్ పరిధిలో ఈవెంట్లకు కేర్ ఆఫ్ అడ్రస్ గా ఉన్న మాదాపూర్, కూకట్పల్లి, గచ్చిబౌలి ప్రాంతాల్లో ఎక్కువగా కేసులు నమోదయ్యాయి. పట్టుబడ్డ వాహనాల్లో తొమ్మిది వందల ముప్పై ఎనిమిది టూ వీలర్స్ ఉండగా రెండు వందల డెబ్బై ఐదు కార్లున్నాయి. తనిఖీల్లో భాగంగా సైబరాబాద్ కమిషనరేట్ పరిధిలో మద్యం తాగి వాహనాలు నడిపిన ఇద్దరు మహిళలపై కేసులు నమోదు చేశారు పోలీసులు. రాచకొండ కమిషనరేట్ పరిధిలో మాత్రం తక్కువ కేసులు నమోదయ్యాయి. కేవలం ఐదు వందల పదిహేడు మంది మాత్రమే డ్రంక్ అండ్ డ్రైవ్లో పట్టుబడ్డారు. అధికంగా ఉప్పల్లో నూట ఇరవై ఏడు కేసులు నమోదయ్యాయి. పట్టుబడ్డ వాహనాల్లో నాలుగు వందల ముప్పై ఒక్క టూ వీలర్స్, పది త్రీ వీలర్స్, డెబ్బై ఆరు ఫోర్ వీలర్స్ ఉన్నాయి. డ్రంక్ అండ్ డ్రైవ్లో పట్టుబడ్డ వాళ్లలో సహజంగా టూ వీలర్లే ఎక్కువ. ఇది కొత్తేమీ కాదు. పద్దెనిమిది నుంచి నలభై ఐదు ఏజ్ గ్రూప్లో ఎక్కువ కేసులు కూడా సహజమే. కాకపోతే ఏకంగా మూడు వందల నుంచి ఐదు వందల దాటి ఏబీసీ కౌంట్ కేసులు కూడా దొరికాయి. ఈ తనిఖీల్లో ఓ వ్యక్తికి ఐదు వందల నలభై నాలుగు పాయింట్లు, మరో వ్యక్తికి నాలుగు వందల ఎనభై నాలుగు పాయింట్లు రావడం కలకలం రేపింది. డ్రంక్ అండ్ డ్రైవ్లో పట్టుబడ్డ వ్యక్తులను కోర్టులో హాజరుపరచనున్నారు పోలీసులు. డ్రంక్ అండ్ డ్రైవ్ సమయంలో వచ్చిన రీడింగ్ను బట్టి ఫైన్ శిక్ష ఉండనుంది. రీడింగ్ ఎక్కువగా ఉంటే మొదటిసారి పట్టుబడినా సరే జైలు శిక్ష పడనుంది. తక్కువ రీడింగ్ వచ్చి ఉండి రెండోసారి లేదా మూడోసారి పట్టుబడి ఉంటే పది రోజుల నుంచి నెల రోజుల వరకు కూడా జైలు శిక్ష పడనుంది. ఫైన్లు కూడా రెండు వేల నుంచి పదివేల రూపాయల వరకు విధించనుంది కోర్టు.
ఒక్క రాత్రి తాగి ఊగకపోతే పోయేదేమీ లేదు. కాకపోతే మందు లేకపోతే న్యూ ఇయర్ రాదు అన్నట్టు పరిస్థితి తయారైంది. సెలబ్రేట్ చేసుకోవడానికి ఇంకే సందర్భము దొరకనట్టు, జీవితంలో మరెప్పుడూ తాగలేమన్నట్టు, ఇక మందే దొరకనట్టు బిహేవ్ చేశారు. చాలా మంది ముప్పై ఒకటి నాడు మాత్రం తాగి జనవరి ఒకటి నుంచి మందు బంద్ చేయాలనుకుంటారు. కానీ అది జరిగే పని కాదు. న్యూ ఇయర్ రిజల్యూషన్స్ చాలా మంది నెరవేర్చుకోరు. తాగి డ్రంక్ అండ్ డ్రైవ్లో దొరికిన వారు మాత్రం కటకటాల్లో కొంతకాలం కాపురం చేయక తప్పని పరిస్థితి కల్పించారు పోలీసులు.